హాయ్ అండి, welcome back to my channel Tenali Pilla vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి భీమవరం స్పెషల్ చికెన్ మజ్జిగ పులుసు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈజీ అండ్ సింపుల్గా చేసుకుందాం. భీమవరం స్పెషల్ అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ చేసి వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళడం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా అయితే ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, medium size two onions cut చేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చి చీల్చి ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఇవి ఫ్రై చేసుకోవాలి. మరీ ఓవర్ ఫ్రై ఏం అవసరం లేదు. ఆనియన్స్ ఓవర్ ఫ్రై కాకుండా జస్ట్ అట్లా సాటేజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు జస్ట్ అలా సాటేజ్ చేసుకున్నాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. వన్ టేబుల్ స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వేసుకొని అల్లం పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మరీ ఫ్రై అవసరం లేదు. మనం ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడే మళ్ళీ ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడే మొత్తం ఫ్రై చేస్తే అప్పటికి మళ్ళీ ఆనియన్స్ మాడిపోతాయి. అందుకని నార్మల్గా వేసుకోగానే ఒక్కసారి ఆయిల్లో అలా సాటేజ్ చేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకోండి. అల్లం పేస్ట్ కూడా మంచిగా పచ్చివాసన పోయాక వన్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. పసుపు కూడా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి ఒక వన్ మినిట్ దాకా. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం చికెన్ తీసుకోవాలి. చికెన్ ఏ క్వాంటిటీలో తీసుకుంటారో ఆ క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఇలా చికెన్ కూడా మంచిగా ఉప్పు నీళ్ళల్లో ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే నానపెట్టుకోవాలి. చికెన్ కూడా తొందరగా ఉడుకుతుంది, సాఫ్ట్గా టెండర్గా బాగుంటుంది అనమాట. లేదు మీకు టైం లేదు అనుకుంటే డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు. కాకపోతే కొంచెం సేపు ఎక్కువ పడుతుంది అనమాట ఫ్రై అవ్వడానికి. చికెన్ కూడా వేసుకొని సిమ్లోనే పెట్టేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటూ వాటర్ పైకి వచ్చేదాకా చికెన్లో నుంచి ఫ్రై చేసేసుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ సరిపోతుంది అనమాట చికెన్ ఉడకడానికి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం పోయవసరం లేదు. చికెన్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోగానే చికెన్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మంచిగా సాల్ట్ కూడా వేసుకున్నాక చికెన్కి మంచిగా పట్టేదాకా పట్టేసుకోవాలి. పెట్టుకున్నాక ఒకసారి చికెన్ కూడా ఫ్రై చేసేసుకొని చికెన్ మీద అయితే మూత పెట్టుకొని ఉడికించుకుందాము. వాటర్ పైకి వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఒక్కొక్కసారి తీసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే అడుగు పడుతుంది. ఇలా చూసారు కదా, వాటర్ పైకి ఎవాపరేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మూత పెట్టుకొని ఉడికించడం వల్ల చికెన్ మంచిగా ఉడుకుతుంది ఆ వాటర్తోనే. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని మళ్ళీ లిడ్ పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ దాకా అయితే ఆ వాటర్ కూడా మంచిగా వచ్చి వాటర్ ఇంకిపోయేదాకా మంచిగా మధ్య మధ్యలో చూసుకొని చికెన్ని మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఇలా చికెన్ని ఉడికించుకోవడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా అయితే నాకు టైం పట్టింది. మీరు తీసుకున్న క్వాంటిటీ ఆఫ్ చికెన్ చూసుకొని మీరు కుక్ చేసుకోండి. ఇలా చూసారు కదా, వాటర్ అన్నీ వెళ్ళిపోయి ఓన్లీ ఆయిల్ ఉండేటట్టు మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట.
ఇంకా ఆయిల్ పైకి తేలాక మూత తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఓన్లీ ఇంకా ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ దాకా చికెన్ అయితే ఫ్రై చేయాలి. చికెన్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో షేడ్ అయితే చాలన్నమాట. చికెన్ లైట్గా ఆయిల్లో ఉడ వేగాలి. ఇప్పుడు ఆయిల్లో వేగాక మనం ఇప్పుడైతే ఇందులోకి కారం కానీ ఏమీ వేయము. లైట్గా కొంచెం పచ్చిమిర్చి పేస్ట్, అంతే ధనియాల పొడి, గరం మసాలా మాత్రమే వేస్తాము. ఈ చికెన్ మజ్జిగ పులుసుకి కారం వేయరనమాట. అందుకని పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకుంటాం మనం. మీ స్పైసీనెస్కి తగ్గట్టు ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని మిక్సీ వేసుకొని వేసుకోండి. నేనైతే నా పచ్చిమిర్చి కొంచెం స్పైసీ ఉంది కాబట్టి ఒక రెండు పచ్చిమిర్చిని అయితే ఇలా మిక్సీ చేసుకొని వేసుకుంటున్నాను. లేదా మీ మిర్చి అంత స్పైసీ లేకపోతే ఇంకో రెండు ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. మీ స్పైసీనెస్కి తగ్గట్టు మిర్చి అయితే వేసుకోండి. కారం వేయొద్దు, ఓన్లీ మిర్చి పేస్టే వేసుకోండి. వేసుకున్నాక ధనియాల పొడి ఒక వన్ టీ స్పూన్, గరం మసాలా కూడా వన్ టీ స్పూన్ వేసుకొని లైట్గా మిక్స్ చేసేసుకోవాలి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఓవర్ ఫ్రై ఏం చేయవసరం లేదు. ఇలా అన్నీ వేసుకున్నాక పచ్చిమిర్చి పేస్ట్, అంతే గరం మసాలా, ధనియాల పొడి వేసుకున్నాక ఇంకా సిమ్లో పెట్టేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎక్కువ ఫ్రై చేయకండి, మరీ హార్డ్ అయిపోతుంది. అంతే కారం కూడా అస్సలు వేయొద్దు, ఓన్లీ పచ్చిమిర్చితోనే వేసుకోండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం దీనికైతే పెరుగు మిక్స్ చేసుకుందాం. వచ్చేసేయండి. ఇదైతే హాఫ్ లీటర్ పెరుగు అనమాట. మంచిగా ఇలా తోడేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. హాఫ్ లీటర్ పెరుగుని మంచిగా లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా విస్కర్తో అయినా లేదా మజ్జిగ గుత్తితో అయినా మంచిగా మిక్స్ చేసుకోవాలి. లేదు అంటే మిక్సీలో అన్నా వేసి ఒకసారి అట్లా బ్లెండ్ చేయండి, మొత్తం స్మూత్గా అయిపోతుంది. నేనైతే విస్కర్తో మిక్స్ చేసేస్తున్నాను. ఇలా మంచిగా మిక్స్ చేసిన పెరుగులో ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కువ థిక్నెస్గా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. మరీ ఓవర్ మజ్జిగగా కూడా ఉండకూడదు, అంటే ఎక్కువ లూజ్గా కూడా ఉండకూడదు, సెమీగా ఉండాలి. అటు థిక్నెస్ కాకుండా ఇటు పల్చగా కాకుండా మీడియంలో ఉండాలన్నమాట. అందుకని ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నేను మజ్జిగ లాగా పోస్తుంటే లస్సీ ఉన్న టెక్స్చర్ అయితే ఉంది కదా, అలా క్రీమీగా ఉండాలన్నమాట మజ్జిగ. ఎక్కువ చిక్కదనంగా కాకుండా లేదా ఎక్కువ పలచగా కాకుండా మీడియంగా ఉండాలి. అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇంకా ఆయిల్ వేసుకున్నాను. ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపట్లాడాక మనమైతే ఇక్కడ ఎండుమిర్చి కరివేపాకు అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా దీంట్లోకి ఏమి వేయము, పోపులోకి ఆవాలు అంతే జీలకర్ర ఎండుమిర్చి కరివేపాకు వేసుకొని ఎండుమిర్చి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఎండుమిర్చి మంచిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని అప్పుడు పసుపు వేసుకోండి. ఆ ఆయిల్ ఉన్న హీట్కి పసుపు పచ్చివాసన పోతుంది. ఇలా పసుపు వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసేసుకొని ఆల్రెడీ మనం విస్క్ చేసుకొని పెట్టుకొని పెట్టుకున్నాం కదా మజ్జిగ, అందులో ఈ తాలింపు అయితే వేయాలన్నమాట. ఎండుమిర్చి వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మంచిగా తాలింపు కూడా వేసాక ఆల్రెడీ మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట.
వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అన్నంలో కలుపుకొని తింటే మాత్రం చికెన్ మజ్జిగ పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. భీమవరం స్పెషల్ అనమాట. మీలో ఎంతమందికి రెసిపీ ఇష్టమో కమెంట్ చేసేసేయండి. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. ఎలా అనిపించింది ఏంటి అనేది. భీమవరం స్పెషల్ మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది అనమాట. మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. ఎంతమందికి రెసిపీ నచ్చింది కమెంట్ చేసేసేయండి. ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసు కూడా కమెంట్ చేసి వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళడం అసలు మర్చిపోవద్దు. లైక్ చేసేసేయండి, కమెంట్ చేయండి ట్రై చేశాక, లేదా మీరు ఆల్రెడీ ఒకసారి ఎప్పుడన్నా తినుంటే మీ ఫీడ్బ్యాక్ని అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Okay, bye, వస్తాను.